రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుల పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడ, కనికరము గల దేవ, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభా. ఉదయకాల సమయమంతా నీ రెక్కల నీడలో భద్రపరిచావు తండ్రి. ప్రయాణాల్లో తోడుగా ఉన్నావు. ఉద్యోగాలు, వ్యాపారాలు, వృత్తులు ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరికీ ప్రభా వారి పనుల్లో జ్ఞానం ఇచ్చి నడిపించావు. నీకు వందనాలు ప్రభా. ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ఉదయకాల సమయం అంతా నీ రెక్కల నీడలో భద్రపరిచావు. అందుని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఘనమైన దేవాని స్తోత్రములు, గొప్ప దేవుడాని స్తుతులు తండ్రి. ఉదయకాల సమయం అంతా మా ఆలోచనలు, మా తలంపులు, మా పనులు అన్నింటిలో ప్రభువ నీ కృప చూపించినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కనికరం గల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు ప్రభువ. ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల నీడలో భద్రపరచమని అడుగుతా ఉన్నాం. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, బంధువులను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. ఈ రాత్రికాల సమయం అంతా తండ్రి మంచి నిద్రను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. కీడు, ఎటువంటి ఆపద సంభవించకుండా దేవా తండ్రి మా ఆలోచనలకు కావలి ఉండండి ప్రభా. ఉదయకాల సమయంలో అలసిపోయిన మా శరీరాలను దేవా తన మంచి నిద్రను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. కనికరం గల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో నీ కృప చూపించిన ప్రభా, మంచి నిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు ప్రభా. ఎన్నో ఆలోచనలు, ఎన్నో ఉద్దేశములు, ఎన్నో తలంపుల చేత ప్రభువ ఎన్ దేవా తండ్రి ప్ర ఉంటుంటుండగా ప్రతి ఆలోచనను దేవా తండ్రి ప్రభు నీ కాపుదలలో ఉంచమని అడుగుతా ఉన్నా ఏసయ్యా నీ స్తోత్రములు ప్రభువా, నీకు వందనాలు తండ్రి. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కనికరము గల దేవా నీ స్తోత్రములు ప్రభువా, నీ స్తుతులు చెల్లిస్తా ఉన్నాం ఏసయ్యా నీకు వందనాలు. గొప్ప దేవుడా నీ స్తుతులు ప్రభువా. ఏసయ్యా ఏసయ్యా తండ్రి నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో తండ్రి అనారోగ్యం చేత బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువా. ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. మంచి ఆరోగ్యము వారికి దయచేయమని అడుగుతా ఉన్నాను దేవానికి వందనాలు. వారికి ఉన్నటువంటి ప్రతి శారీరక బలహీనత నుంచి విడుదల దయచేయమని అడుగుతా ఉన్నాం ఏసయ్యా నీ స్తోత్రములు. శారీరక స్వస్థత దయచేయండి ప్రభా. ఎవరైతే మానసికంగా దేవ బలహీనులై ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి దేవాని స్తోత్రములు. మానసికంగా బలపరచమని అడుగుతా ఉన్నాను. దయగల దేవాని స్తోత్రములు. శారీరక బలహీనతల నుంచి, మానసిక బలహీనతల నుంచి విడుదల దయచేయండి దేవాని స్తోత్రములు ప్రభా. నీ గాయపడిన హస్తముతో బిడ్డలను ముట్టమని అడుగుతా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు ప్రభా. ప్రతి విధమైన అనారోగ్యం నుంచి, ప్రతి విధమైన బలహీనతల నుంచి విడిపించండి అయ్యా నీ స్తోత్రములు. మంచి ఆరోగ్యము దయచేయండి అయ్యా, నీకు వందనాలు ప్రభువా, నీకు స్తోత్రాలు తండ్రి. వారికి ఉన్న సమస్త బలహీనతల నుంచి విడుదల దయచేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి ఒక్కరిపైన నీ కృపనుంచమని అడుగుతా ఉన్నాను. ప్రతి ఒక్కరిపైన నీ కాపుదల ఉంచమని అడుగుతా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు తండ్రి. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.